అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే పరిపాలన సంగతి, ఈ మహిళల మీద అత్యాచారాల సంగతి, వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు సంగతి, ఇవన్నీ కూడా కాసేపు పక్కన పెడదాం. కానీ ఒక పెద్ద సంస్కరణ తీసుకొచ్చారు, ఒక పెద్ద మార్పు తీసుకొచ్చారు, ఒక పెద్ద చెత్తని ఏరి బయటకు పడేశారు. ఈ క్రెడిట్ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి ఇద్దరికీ ఇవ్వాలి. మొదట దాన్ని లేవనెత్తింది, దాన్ని సీరియస్గా తీసుకున్నది, దాన్ని మొదలుపెట్టింది పవన్ కళ్యాణ్ గారు, హెచ్చరించింది పవన్ కళ్యాణ్ గారు, దాన్ని బలంగా ఇంప్లిమెంట్ చేసింది, చేస్తున్నది చంద్రబాబు గారు. At at the same time హోంమంత్రి గారికి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఇవ్వాలి. అదేంటంటే సోషల్ మీడియాలో చెత్త సంస్కృతి గడిచిన పదిహేను రోజుల్లో మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ బూతు పదాల వాడకం తగ్గింది. పార్టీల పేజీల్లో, వైసీపీ సోషల్ మీడియా గ్రూపులు అండ్ పేజీలు, టీడీపీ సోషల్ మీడియా గ్రూపులు అండ్ పేజీలు, ఈ రెండు పార్టీల్లో కూడా ఈ రెండు పార్టీల పేజీల్లో గ్రూపుల్లో బూతు పదాల వాడకం తగ్గింది. కుటుంబ సభ్యులను, మహిళలను కించపరిచేలా మాట్లాడడం తగ్గింది. అంటే అంతకుముందు ఉన్నాయి, అంతకుముందు వైసీపీ వాళ్ళని టీడీపీ వాళ్ళు తిట్టారు, టీడీపీ వాళ్ళని వైసీపీ వాళ్ళు తిట్టారు, బూత్ పదాలు విపరీతంగా వాడారు, పనికి మాలిన వర్డ్స్ అన్నీ కూడా వాడారు, చాలా దారుణంగా వాడారు. పవన్ కళ్యాణ్ గారి కుమార్తెలను కూడా చాలా దారుణంగా తిట్టారు. సో ఇప్పుడు ఈ పదిహేను రోజుల నుంచి ఎప్పుడైతే పోలీసులు వేట మొదలు పెట్టారో, ఆ వేట మొదలైన మొదటి రోజు నుంచి, మొదటి అరెస్టు జరిగినప్పటి నుంచి, పోలీసులు సోషల్ మీడియా మీద నిఘా ఉంచారు అని తెలిసినప్పటి నుంచి దాదాపుగా రెండు పార్టీల్లో కలిపి నాలుగు వేలకు పైగా అకౌంట్లు ఉన్నాయి. రెండు పార్టీల్లో టీడీపీ అండ్ వైసీపీ కలిపి. అందులో ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే రెండు వేల ఐదు వందలకు పైగా అకౌంట్లు మెయింటైన్ చేస్తున్నారు. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఇలా రకరకాల మాధ్యమాల్లో మెయింటైన్ చేస్తున్నారు. సో వైసీపీకి చెప్పినతో పాటు టీడీపీ వాళ్ళు కూడా బూత్ పదాలు వాడకం తగ్గించారు. అయితే పాత ఉన్నాయి, ఇప్పుడు వైసీపీ వాళ్ళని పాత కేసుల్లో అరెస్ట్ చేస్తున్నారు. గతంలో రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు ఎన్నికలకు ముందు వాళ్ళు వాడిన బూత్ పదాలు, వాళ్ళు వా వాళ్ళు వాడిన అసభ్య పదాలు, వాళ్ళు చేసిన మార్ఫింగ్ ఫోటోల మీద ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారు. సో అంతకుముందు టీడీపీ వాళ్ళు వాడారు, వైసీపీ వాళ్ళు వాడారు. సో వైసీపీ వాళ్ళు అలా వాడినందుకు కానీ ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు. కానీ ఒక పదిహేను రోజుల నుంచి రెండు పార్టీల పేజీల్లో కూడా బూత్ పదాలు వాడకం లేదు. ఇంతకుముందు అయితే ప్రతిరోజు ఈ చెత్త వినలేకపోయేవాళ్ళం, చెత్త చూడలేకపోయేవాళ్ళం. మార్ఫింగ్ ఫోటోలు ఎక్కడెక్కడదో ఫోటో తీసుకొచ్చి దానికి ఎవరిదో ఎడిట్ చేసి ఏదో ఒక ఫోటో పెడతారు. మన పొలిటికల్ సెలబ్రిటీల ఫోటోలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఫోటోలో పెడతారు. ఏదో ఒక అశ్లీల చిత్రాన్ని తీసుకొచ్చి దానిలో వాళ్ళకి గెట్టని మహిళ ఫోటో పెడతారు.
ఆ కల్చర్ ఎక్కువగా టీడీపీ వైసీపీ వాళ్ళు ఫాలో అయ్యారు. ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా లాక్కొచ్చి చాలా చెత్త చెత్త ఫోటోలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, పదిహేను రోజుల నుంచి అది లేదు. ఎందుకంటే డీజీపీ ఆఫీస్ నుంచి సెంట్రలైజ్డ్ మానిటరింగ్ జరుగుతుంది. రాష్ట్రంలో ట్విట్టర్ మీద, ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను ఈ మూడు మాధ్యమాల్లో కూడా పోస్ట్ చేస్తున్న కొన్ని ఐడీలను వీళ్ళు ఐడెంటిఫై చేశారు. అన్ని పార్టీలకు సంబంధించిన ఐడీలు వీళ్ళు ఐడెంటిఫై చేసి వాటి మీద నిఘా పెట్టారు. దానిలో పర్టికులర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సోషల్ మీడియా వ్యవస్థ మొత్తం ఇప్పుడు పోలీసుల గుప్పెట్లో ఉంది. వాళ్ళు ఎక్కడ పోస్ట్ చేసినా, వాళ్ళు ఎక్కడి నుంచి పోస్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఎవరు అనేది ఇంక్లూడింగ్ మొబైల్ నెంబర్తో సహా పోలీసులకు తెలిసిపోద్ది. అందుకే వైసీపీ వాళ్ళు ఫస్ట్ వెనక్కి తగ్గారు, భయపడ్డారు. వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, కాకపోతే పదాలు వాడకం తగ్గింది. వాళ్ళు యాక్టివ్గానే ఉన్నారు చాలా వరకు. కొంతమంది ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు, లేదా ఇంకేదో చేస్తున్నారు తప్ప బూత్ పదాల వాడకం, మార్ఫింగ్ ఫోటోల వాడకం, ఫేక్ పదాల ఫేక్ ఇవన్నీ కూడా తగ్గాయి అన్నమాట. సో అది సోషల్ మీడియాలో వచ్చిన మార్పు. మన వ్యవస్థకు అతిపెద్ద దరిద్రం సోషల్ మీడియా, అండ్ మన వ్యవస్థకు అతిపెద్ద ఆయుధం కూడా సోషల్ మీడియానే. కాబట్టి సోషల్ మీడియాను మనం తిట్టలేము, అలాగని పొగడలేము. దాన్ని మంచిగా వాడుకుంటే మంచి చూపిస్తుంది, చెడుగా వాడుకుంటే చెడు చూపిస్తుంది. ఇప్పుడు మనం ఎదురుగా అద్దంలో మొహం పెట్టి చూస్తాం, మనం నవ్వుతూ కనిపిస్తే నవ్వుతూ కనిపిస్తాం, ఏడుస్తూ కనిపిస్తే ఏడుస్తూ చూస్తే ఏడుస్తూనే కనిపిస్తుంది. మనం ఎలా చూస్తే అలా కనిపిస్తుంది అద్దం. అలాగే సోషల్ మీడియాను కూడా మనం ఏ కోణంలో వాడితే ఆ కోణం కనిపిస్తుంది. మనం మంచి కోసం వాడితే మంచిగా కనిపిస్తుంది, చెత్త చెత్త కోసం వాడితే చెత్తలే ఉంటాయి. సో అందుకు ఈ చెడుని ఏరివేసే కల్చర్లో భాగంగా ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముప్పై మంది ఎంతమంది అరెస్ట్ అయ్యారు, మరో రెండు వందల మందికి పైగా నోటీసులు ఇచ్చారు, ఇంకొంతమందికి పోలీస్ స్టేషన్కి పిలిపించి వార్నింగ్ ఇచ్చారు. అట్లా ఓవరాల్గా ఏడు వందల మందికి పైగా పోలీసుల నిఘాలో ఉన్నారు. ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు దాదాపుగా ఏడు వందల మంది కింది స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి నుంచి కూడా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ లిమిట్స్లో పోలీసులు పోలీసుల నిఘాలో ఉన్నారనమాట. సో అట్లా ఈ చెత్త ఏరివేశారనే చెప్పుకోవచ్చు. అయితే అట్ the same time ఒకవేళ ఈ అసెంబ్లీ సెషన్స్లోనే సోషల్ మీడియాకు సంబంధించి వాళ్ళ మీద ఈ కఠిన ఏదది బూత్ పదాలు వాడితే, అసభ్య పదాలు వాడితే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనే ఒక చట్టం కూడా తీసుకొచ్చేస్తే, ఇప్పుడు వరకు ఎటువంటి చట్టాలు లేవు కాబట్టి ఇప్పుడు వరకు ఏ IT IT act పెట్టేవాళ్ళు లేదు, బూత్ పదాలు వాడి మరీ అసభ్యకరంగా వాడితే ఇంకేదో అట్రాసిటీ లాంటివి పెట్టేవాళ్ళు అవతల వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అయితే, లేదు ఇంకేమైనా యాక్ట్లు జోడించేవాళ్ళు. కానీ ఒక పర్టికులర్ చట్టం అంటూ లేదు. సో ఇప్పుడు దాన్ని ఒక చట్టాన్ని రూపొందించి తీసుకొస్తే దాని ప్రకారం ఏ శిక్షలు పడాలి అనేది ఖరారు చేస్తే బెటర్ అనమాట. దాంతో ఇంకా చెత్తను సంస్కరించినట్టే, చెత్తను శాశ్వతంగా బయటపడేసినట్టే. ప్రస్తుతానికి ఇంట్లో ఉన్న చెత్తను తీసుకెళ్ళి బయట గుమ్మం ముందు పడేశారు. గుమ్మం ముందు ఉన్న చెత్తను కూడా పూర్తిగా శాశ్వతంగా పూర్తిగా ఊరు నుంచి లేదా రాష్ట్రం నుంచి బయటికి తరిమేయాలి అంటే మాత్రం చట్టం రావాలి, ఆ చట్టం అమల్లోకి రావాలి. చట్టం ఆమోదించినంత మాత్రాన కాదు, బిల్లు ఆమోదించినంత మాత్రాన కాదు, చట్టం చేయాలి, దాన్ని చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలి. అది జరిగితే చాలా వరకు బాగైపోయినట్టే. లేకపోతే ప్రొఫెషనల్స్ ఎవరు కూడా సోషల్ మీడియాను వాడడానికి భయపడుతున్నారు. Thank you.